ఆంధ్రప్రదేశ్లోని పుణ్యక్షేత్రాలలో శ్రీకాళహస్తీశ్వరాలయం చాలా ప్రాముఖ్యత కలిగిందండి. దీని ప్రాముఖ్యత భక్తి మార్గం కలిగిన ఎవరికైనా మోక్షం కలగవచ్చని తెలుపుతోంది. మానవులకే కాక కీటకాలకి, జంతువులకి, చెంచులకి ఎవరికైనా ఈ ముక్తి మార్గం లభిస్తుందండి. ఇది తెలుపుతున్న ఈ క్షేత్రం గురించి మహత్వము మహాకవి దూర్జటి గారు శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఎన్నో పద్యాలలో మనకి తెలిపారు. అందులోని ఒక పద్యాన్ని మనం ఇవాళ చూద్దాం. సాలెపురుగు అంటే లూత అని కూడా అంటారండి. ఈ సాలెపురుగు ఏ వేదాన్ని చదివింది? ఏ వేదంబు పఠించెలూత. ఇక సర్పము, దాన్ని భుజంగం అంటారు, లేకపోతే కనుక కాళ అని కూడా అంటారండి. ఈ సర్పం కూడా తర్కాన్ని కానీ వ్యాకరణాన్ని కానీ ఏమైనా చదువుకుందా, శాస్త్రాన్ని చదువుకుందా, అభ్యసించిందా? లేదు కదా. భుజంగంబే శాస్త్రముల్ సాచే. మూడోది ముక్తి పొందింది ఏనుగు. ఏనుగుని కరి అంటారు, హస్తి అని కూడా అంటారండి. ఏనుగు కూడా ఏ విద్యలు చదవలేదు కదా, అటువంటప్పుడు దానికి కూడా ముక్తి కలిగింది. తానే విద్యాభ్యాసనంబునచ్చెకరి. చెంచువాడైన భక్త కన్నప్ప ఏ మంత్రాలను ఉపాసించాడు? చెంచే మంత్రముపాసించే. ఇంకా నాలుగవదైన ఈ భక్తి మార్గం గురించి తెలుపుతున్న ఈ పద్యంలో ఏ విద్య లేకపోయినా కూడా భక్తిని పొంది ఈశ్వరుణ్ణి శరణు కోరిన వాడికి ముక్తి దొరికింది కదా, అది తెలుపుతోందండి. బోధావిర్భావని దానముల్ చదువులయ్య కావు మీ పాద సంసేవా శక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వరా. ఇలా తెలుపుతున్న ఈ పద్యం గురించి తెలుసుకుని మనం కూడా విద్యాబోధన కలిగిన వారై ఉన్నవారం కాబట్టి విద్యే కాక భక్తిని కూడా మనం పొందాలని, భక్తి మార్గం కూడా మంచి చేకూరుస్తుందని మనం తెలుసుకోవాలి. ఈ పద్యాన్ని ఇంకొకసారి చదివి చూద్దాం. ఏ వేదంబు పఠించెలూత భుజంగంబే శాస్త్రముల్ సాచే తానే విద్యాభ్యాసనంబొనచ్చెకరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావనిదానముల్ చదువులయ్య కావు మీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వరా. ఇది తెలుసుకుని మనం కూడా భక్తి మార్గాన్ని పెంపొందిద్దాం.